Good morning friends, everyone, welcome back to our channel Dornala Ramesh official YouTube channel. అదే ఫ్రెండ్స్, మరి ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్య మరియు ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే మన వీడియోలో తెలియజేసినాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారితో సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సిందే కోరుతున్నా. మరి 1 to 2 వరకు కష్టపడేస్తే మనం వీడియో మరి అన్ని పేపర్లు వచ్చిన క్లిప్స్ అన్ని మరి డౌన్లోడ్ చేసుకొని మరి వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. కనీసం వీడియోని లైక్ చేయాల్సిందే కోరుతున్నా. మీరిచ్చే లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కాబట్టి, ప్రోత్సహించే విధంగా ఉంటుంది కాబట్టి. మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ అయితే చూద్దాం. ఛాయిస్ తగ్గింది, ప్రశ్నలు పెరిగాయి. ఇంటర్వ్యూ రద్దు నేపథ్యంలో గ్రూప్ 1 ప్రధాన పరీక్షల్లో మార్పులు. జేఈ షెడ్యూల్లో మార్పులు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటన. పిహెచ్డి ప్రవేశ పరీక్ష ఫలితాలు. గురుకుల నోటిఫికేషన్పై అధికారుల నిర్లక్ష్యం. ఎన్పిడిఎస్సిలో 147 ఉద్యోగాలు. 11,409 ఎంటీఎస్ హవాల్దార్ పోస్టులు. ONGC foundation scholarship. Contract లెక్చరర్ల వేతనాలు మంజూరు. 5 లక్షలు దాటిన గ్రూప్ 4 దరఖాస్తులు. ఎస్సీ అభ్యర్థులపై గ్రూప్స్పై ఉచిత శిక్షణ. బీజీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1కు ఉచిత శిక్షణ. బిహెచ్ఎంఎస్ సీట్ల భర్తీకి నోటిఫికేషన్. ఏఈ పరీక్ష పకడ్బందీగా ఏర్పాట్లు. కొత్తగా సైబర్ సెక్యూరిటీ సేఫ్టీ కోర్సు 24 వరకు ఎడిట్ ఆప్షన్. ఇంజనీర్లు Indian Institute of Astrophysics and లో కింది పోస్టుల భర్తీ ప్రకటన విడుదలైంది. ఎన్టీటీటీఆర్లో National Institute of Technical Teacher Training and Research ఈ కింది పోస్టుల భర్తీ ప్రకటన విడుదలైంది. హైదరాబాద్లో 135 ఖాళీలు. హైదరాబాద్లో National Institute of Rural Development Panchayati Raj కింది ఖాళీల భర్తీ ప్రకటన విడుదలైంది అంటూ మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్. మరి పూర్తి ఇన్ఫర్మేషన్ ఒకసారి అయితే చూద్దాం. ఛాయిస్ తగ్గింది, ప్రశ్నలు పెరిగాయి. ఇంటర్వ్యూ రద్దు నేపథ్యంలో గ్రూప్ 1 ప్రధాన పరీక్షలో మార్పులు. ప్రధాన పరీక్ష ప్రశ్నపత్రంలో విధానంలో టీఎస్పీఎస్సీ సమూల మార్పులు చేసింది. ప్రశ్నపత్రంలో ఆప్షన్లు ఛాయిస్ను గణనీయంగా తగ్గించింది. ఇంటర్వ్యూలు విధానం ఎత్తివేయడంతో అభ్యర్థుల సామర్థ్యాన్ని మరింతగా మదింపు చేసేందుకు కమిషన్ ఈసారి మరికొన్ని మార్పులు చేసింది. ఈ మేరకు విధాన రూపకల్పన నిపుణుల కమిటీ సిఫారసులను కమిషన్ ఆమోదించింది. గ్రూప్ 1 ప్రధాన పరీక్ష గతంలో 5 పేపర్లు ఉండేవి. ఈసారి 6 పేపర్లను అదనంగా చేర్చారు. ఒక్క పేపర్కు 150 మార్కులు చొప్పున మొత్తం 900 మార్కులు కేటాయించింది. ఇవి మార్పులు. ఉమ్మడి రాష్ట్రంలో 2011లో గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించగా తెలంగాణ ఆవిర్భావ తర్వాత టీఎస్పీఎస్సీ 2016 ప్రధాన పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్ష విధానానికి ఇప్పుడు కొన్ని కీలక మార్పులు చేసింది.
పేపర్ 1 జనరల్ స్కేల్ పెద్దగా మార్పులు లేవు. పేపర్ 2 చరిత్ర, సంస్కృతి, జాగ్రఫీ. పేపర్ 3లో భారతీయ సమాజ రాజ్యాంగ పరిపాలన. పేపర్ 4లో ఎకనామిక్ డెవలప్మెంట్లోని ప్రశ్నలు ఛాయిస్ తగ్గించింది. గతంలో ఒక్కొక్క పేపర్లో 3 సెక్షన్లు కలిపి మొత్తము 15 ప్రశ్నలు రాయాల్సి వచ్చేది. ఈ ప్రశ్నకు మరో ప్రశ్న ఛాయిస్గా ఉండడంతో మొత్తము 30 ప్రశ్నలు వచ్చేవి. మరి విధానం మేరకు ఇప్పుడు ఛాయిస్తో కలిపి ఒక సెక్షన్లోని 8 చొప్పున మొత్తం 24 ప్రశ్నలు మాత్రమే రానున్నాయి. ప్రతి సెక్షన్లో తొలి 2 ప్రశ్నలకు సమాధానం తప్పనిసరిగా ఇవ్వాలి. 3, 4, 5 ప్రశ్నలకు ఒక్కొక్క ప్రశ్న అదనంగా ఇస్తారు. వీటిలో మాత్రం ఛాయిస్ ఉంటుంది. గతంలో పేపర్లో 4, 5గా ఉన్న science and technology and data interpretation సబ్జెక్టులు కలిపి ఈసారి పేపర్ 5గా చేశారు. ప్రశ్నపత్రం పూర్తిగా మారింది. సైన్స్ అండ్ టెక్నాలజీ అనే అంశాన్ని రెండు సెక్షన్లుగా ఇవ్వనున్నారు. ఒక్కొక్క సెక్షన్లో 10 ప్రశ్నలు ఉంటాయి. ప్రతి సెక్షన్లోని తొలి 2 ప్రశ్న తప్పనిసరిగా సమాధానం వెళ్ళి 3, 4, 5 ప్రశ్నలకు ఒక్కొక్క అదనపు చొప్పున ఛాయిస్ ఉంటుంది. 2 సెక్షన్లో మొత్తం 10 ప్రశ్నలు సమాధానం రాయాల్సి ఉంటుంది. ఈ 3 సెక్షన్ డేటా ఇంటర్ప్రిటేషన్ 30 మార్కులు వస్తాయి. 20 ప్రశ్నలు సమాధానం ఉంటాయి రాయాలంటూ మరి ఛాయిస్ అయితే తగ్గింది, ప్రశ్నలు పెరిగినాయంటూ మరి గ్రూప్ 1 సంబంధించిన పేపర్లో మార్పులు అయితే జరిగినవని ఈనాడు మన కథనం ఇవ్వడం జరిగింది. జేఈ షెడ్యూల్ మార్పులు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటన. మరి జేఈ దాని మార్పు జరిగిన దానికి సంబంధించిన మార్పులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడాల్సిందిగా కోరుతున్నా. పిహెచ్డి ప్రవేశ ఫలితాలు. ఉస్మానియా విశ్వవిద్యాలయం పిహెచ్డి ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఈ మేరకు ఉపకులపతి ప్రొఫెసర్ దండే బోయిన్ రవీందర్ యాదవ్ గురువారం ఫలితాలు విడుదల చేశారు. 47 సబ్జెక్టులు ప్రవేశాల కోసం డిసెంబర్ 1 నుంచి 3 తేదీ వరకు ప్రవేశ పరీక్ష నిర్వహించారు. మొత్తము 9776 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకో పరీక్ష హాజరైన వారు 6656 మందిలో 1508 మంది 22.66% అర్హత సాధించారు. వ్యక్తిగత ర్యాంకుల కోసం యూనివర్సిటీ కరికులం వెబ్సైట్లోని నుండి డౌన్లోడ్ చేసుకోవాలని వీసీ రవీందర్ తెలిపారు. కార్యక్రమ registrar professor P Lakshminarayana, OSD professor B Reddynaik, admission director professor Pandurangareddy, controller of examination professor Nagesh, professor Vardhini, professor Patrick పాల్గొన్నారు. అంటూ మరి పిహెచ్డి ఫలితాల గురించి. గురుకుల నోటిఫికేషన్పై అధికారుల నిర్లక్ష్యం. రాష్ట్రంలో గురుకుల టీచర్ల భర్తీ కోసం 8 నెలల క్రితం ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన ఇప్పటి వరకు రోస్టర్ జాబితా పేరుతో గురుకుల బోర్డు అధికారులు నోటిఫికేషన్ జారీ చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని బీఈడీ డిఈడి అభ్యర్థుల సంఘం పేర్కొంది. ఈ మేరకు గురువారం బీఈడీ డిఈడి అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. 12,000 ఖాళీలతో వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. మరి ఎన్పిడిసిఎల్లో 140 ఉద్యోగాలు. Telangana Northern Power Distribution Company 157 chartered accountant ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. పోస్టుల వివరాలు: చార్టర్డ్ అకౌంటెంట్ పోస్టులు 57, కాంట్రాక్ట్ వ్యవధి 2 సంవత్సరాలు. ఖాళీ వివరాలు: హన్మకొండ 10, 11, వరంగల్ 10, జనగామ 8, మహబూబాబాద్ 8, ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి 7, కరీంనగర్ 13, పెద్దపల్లి 10, జగిత్యాల 9, ఖమ్మం 15, భద్రాద్రి కొత్తగూడెం 10, నిజామాబాద్ 16, కామారెడ్డి 11, ఆదిలాబాదు 7, నిర్మల్ 7, మంచిర్యాల 8, కుమరంభీం ఆసిఫాబాద్ 6, కార్పొరేట్ ఆఫీస్ 1. అర్హత అభ్యర్థులు సిఏ, సిఎస్ఐఏ, డిఐసి ఉత్తీర్ణులై ఉండాలి. ఈఆర్పి ఎస్ఏపిలో కనీస పరిజ్ఞానం అవసరం. పని అనుభవం కనీసం 3 సంవత్సరాల. దరఖాస్తు విధానం ఆఫ్లైన్ విధానం దరఖాస్తు చేయాలి. నెలకు వేతనం 35,000 లభిస్తుంది. చిరునామా: the Chief General Manager Audit, TSPC DCL Corporation Office, మూడవ ఫ్లోర్, విద్యుత్ భవన్, నక్కలగుంట, హన్మకొండ అంటూ మరి చివరి తేదీ జనవరి 23. దానికి సంబంధించిన సైట్ కూడా వేయడం జరిగింది. దాన్ని చూడాల్సిందే మీరు కోరుతున్నా. 11,409 ఎంటీఎస్ హవాల్దార్ పోస్టులు. Staff Selection Commission Multi Tasking Staff Havaldar post భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా 11,409 పోస్టులు భర్తీ చేయనుంది. పోస్టుల వివరాలు: MTS Non Technical Havaldar CBIC CBN Examination 11,400 పోస్టులకు అర్హత మెట్రికులేషన్ లేదా తత్సమాన అర్హత కలిగిన ఉండాలి. వయసు జనవరి 1, 2000 నాటికి ఎంటీఎస్ పోస్టులకు 18 నుంచి 25 ఉండాలి. హవాల్దారీ పోస్టులకు 18 నుంచి 27 మధ్య ఉండాలి. నిబంధనల ప్రకారం నోటిఫికేషన్ పేర్కొన్న విధానంగా వయోపరిమితి ఉంటుంది. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. దరఖాస్తు ప్రారంభం జనవరి 18, 2023, చివరి తేదీ ఫిబ్రవరి 17, 2003. కంప్యూటర్ బేస్డ్ పరీక్ష తేదీ ఏప్రిల్ 2003. దానికి సంబంధించిన సైట్ కూడా వేయడం జరిగింది. ONGC scholarship, Oil and Natural Gas Corporation of Limited స్కాలర్షిప్కు అభ్యర్థులు దరఖాస్తు కోరుతుంది. స్కాలర్షిప్ వివరాలు: స్కాలర్షిప్ స్కీమ్ ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 1000 స్కాలర్షిప్ స్కీమ్, ఓబీసీ విద్యార్థులకు 500 స్కాలర్షిప్, జనరల్ OWS విద్యార్థులు 500. అర్హత engineering, MBBS, master degree, MBA ఉత్తీర్ణులై ఉండాలి. ప్రస్తుత విద్యా సంవత్సరం ప్రవేశాలు పొందిన అభ్యర్థి దరఖాస్తు అర్హులు. మహిళా అభ్యర్థులకు 50% రిజర్వేషన్ వర్తిస్తుంది. స్కాలర్షిప్ మొత్తం ఏడాదికి 48,000 అందిస్తారు. ఎంపిక అకాడమిక్ మార్కులు, క్వాలిఫైయింగ్ పరీక్ష ఆధారంగా ఎంపిక చేసే చివరి తేదీ మార్చి 6, 2023. దానికి సంబంధించిన సైట్ కూడా ఇవ్వడం జరిగింది.
కాంట్రాక్ట్ లెక్చరర్ల వేతనాలు మంజూరు. రాష్ట్రంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో కాంట్రాక్ట్ లెక్చరర్లకు గౌరవ వేతనం మంజూరు చేసి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన 87.55 కోట్ల విడుదల చేసింది. వేతనాలు లెక్చరర్లకు అందించాలని కాలేజీ ప్రిన్సిపాల్లకు సూచించింది. 5 లక్షలు దాటిన గ్రూప్ 4 దరఖాస్తులు. గ్రూప్ 4 దరఖాస్తులకు అనూహ్య స్పందన లభిస్తుంది. 10 రోజుల్లోనే 5,31,498 దరఖాస్తులు వచ్చాయి. డిసెంబర్లో 30 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. మరో 10 రోజులు అవకాశం ఉండడంతో దరఖాస్తులు మరింత పెరగవచ్చని కమిషన్ భావిస్తున్న గ్రూప్ 2కు 2 రోజుల్లోనే 42,100 దరఖాస్తులు వచ్చాయి. ఎస్సీ అభ్యర్థులు గ్రూప్స్పై ఉచిత శిక్షణ. ఎస్సీ అభ్యర్థులు గ్రూప్పై ఉచిత శిక్షణకు నెల 31లోపు కింద ఇచ్చిన వెబ్సైట్లో పోయి సైట్లో నుంచి దరఖాస్తు చేసుకోవాలని SC study circle director Sridhar తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు 100 మంది అభ్యర్థులు డిగ్రీ మార్కులను మెరిట్ ఆధారంగా ఎంపిక చేసి నాన్ రెసిడెన్షియల్ విధానంలో 3 నెలల పాటు శిక్షణ ఇస్తామని వెల్లడించి ఇదివరకే ఎస్సీ స్టడీ సర్కిల్లో శిక్షణ పొందిన అభ్యర్థులకు అనర్హులుగా స్పష్టం చేశారు. బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1కు ఉచిత శిక్షణ. గ్రూప్ 1 మెయిన్ పరీక్షకు ఉచిత ఈ శిక్షణ ఇవ్వనట్లు BC study circle director Alok Kumar తెలిపారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు బీసీ స్టడీ సర్కిల్లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఉచిత శిక్షణతో పాటు నెలకు 5,000 చొప్పున 3 నెలల పాటు ఉపకార వేతనం ఇస్తారు అని తెలిపారు. కానీ బీసీ స్టడీ సర్కిల్లో శిక్షణ పొందిన వారిలో 182 మంది అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్కు అర్హత సాధించినట్టు హర్షం వ్యక్తం చేశారు. బిహెచ్ఎంఎస్ సీట్ల భర్తీ నోటిఫికేషన్. ప్రైవేటు హోమియోపతి మెడికల్ కాలేజీని బిహెచ్ఎంఎస్ కోర్సుల ప్రవేశాల కాలేజీని హెల్త్ యూనివర్సిటీ మొదటి విడత నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత సాధించిన అభ్యర్థుల వివరాలకు యూనివర్సిటీ వెబ్సైట్లోని పొందపరిచినట్టు అధికారులు తెలిపారు. శుక్రవారం నుంచి శనివారం సాయంత్రం 6 గంటల వరకు కళాశాలల వారిగా వెబ్సైట్లను నమోదు చేసుకోవాలని సూచించారు. వివరాలకు యూనివర్సిటీ వెబ్సైట్లను సంప్రదించాలని కోరారు. జేఈ మెయిన్ పరీక్ష పకడ్బందీగా ఏర్పాట్లు. రాష్ట్రంలో ఈ నెల 22న 1540 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల ఏఈ పరీక్ష నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేసినట్లు టీఎస్పీఎస్సీ సెక్రటరీ అనితా రామచంద్ర తెలిపారు. 176 సెంటర్లో పరీక్ష నిర్వహిస్తున్నట్లు వెల్లడించి వివరాలకు WWTSPSC government in సంప్రదించాలని సూచన. కొత్తగా సైబర్ సెక్యూరిటీ సేఫ్టీ కోర్సు. రాష్ట్రంలో యూనివర్సిటీలోని కాలేజీలో కొత్తగా cyber security and safety course ప్రవేశపెట్టింది. ఉన్నత విద్యా మండలి కసరత్తు ప్రారంభించి కోర్సుల విధానం, సిలబస్ తదితర అంశాలు గురువారం హైదరాబాద్లో తన కార్యాలయంలో ఉన్నత విద్యామండలి చైర్మన్ are Limbadri, police ఉన్నతాధికారులు, ఉస్మానియా జేఎన్టీయూహెచ్ నల్సార్ యూనివర్సిటీ అధికారులతో చర్చించారు. వచ్చే ఏడాది నుంచి ఈ కోర్సుకు ప్రవేశపెట్టాలని ఉన్నత విద్యా మండలి భావిస్తున్నది. మరి కొత్తగా సైబర్ సెక్యూరిటీ సేఫ్టీ కోర్సు మరి డిగ్రీలు ప్రవేశపెట్టాలని దానికి సంబంధించిన మరి సమావేశం జరిగిందంటే, అది మరి ఎప్పుడు వచ్చే విద్యా సంవత్సరం ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నట్టు మనకు వెల్లడవుతుంది. 24 వరకు ఎడిట్ ఆప్షన్. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల దరఖాస్తు సవరణ కోసం ఈ నెల 20 వరకు ఎడిట్ ఆప్షన్ వెసులుబాటు కల్పించినట్టు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. Indian Institute of Astrophysics and లో కింది పోస్టుల ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు 20. Engineering B mechanical, horticulture assistant తదితర దరఖాస్తు వెబ్సైట్లో పూర్తి వివరాలకు సంబంధించిన సైట్ ఇవ్వడం జరిగింది. ఎన్టీటీటీఆర్లో National Institute of Technical Teacher Training and Research కింది పోస్టుల భర్తీ ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీ 36. Assistant section officer, technician, senior technicians అర్హత, దరఖాస్తు తదితరుల కోసం సైట్ వెబ్సైట్ చూడవచ్చని మరి కింద సైట్ ఇవ్వడం, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం. హైదరాబాద్లో 135 ఖాళీలు. హైదరాబాద్లో National Institute of Rural Development Panchayati Raj ఈ కింది ఖాళీల భర్తీ ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు 135. Senior programmer and pathology associate, young fellow తదితరులు దరఖాస్తు ఆన్లైన్లో, చివరి తేదీ ఫిబ్రవరి 9. దానికి సంబంధించిన సైట్ కింద ఇవ్వడం జరిగింది. మరి పంచాయతీరాజ్ శాఖలో సంబంధించి 135 ఖాళీలు అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని అప్లై చేసుకున్న మరి కింద సైట్ ఇవ్వడం, దానికి సంబంధించిన సైట్లో పోయి ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూడాల్సింది కోరుతున్నాను. ఈ రోజు వివిధ దినపత్రికలు ఇచ్చిన విద్య మరియు ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. మరో వీడియోతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్, thank you.